హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top 9 ET. ఇవాళ Top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మొన్నటికి మొన్న ఎలక్షన్ క్యాంపెయిన్ హడావిడి, నిన్నటికి నిన్న పోలింగ్ రిపోర్టులతో బిజీ బిజీ. కానీ నేటి నుంచి మాత్రం Pawan they whole and soul గడి. ఇక అందుకే అన్నట్టు తన షెడ్యూల్స్లో తీరిక చూసుకొని మరీ సతీ సమేతంగా Varanasi వెళ్లారు pawankalyan. వెళ్ళడమే కాదు, ఆ దేవాది దేవుణ్ణి చాలా నిష్టగా ప్రార్థించారు. వేద పండితుల సమక్షంలో లింగార్చన చేశారు. ఇప్పుడు ఆ వీడియోలతో నెట్టింటా వైరల్ అవుతున్నారు. పవన్ ఫ్యాన్స్కు పవన్ నుంచి దిమ్మ తిరిగే గుడ్ న్యూస్ రాబోతోంది. జనసేనానిగా ఇంతకాలం బిజీగా ఉన్న పవన్ ఇప్పుడు ఆ రోల్కు కాస్త బ్రేక్ ఇవ్వనున్నారట. తను మొదలెట్టి మధ్యలో ఆపిన సినిమాలను ఫినిష్ చేయనున్నారట. ఆఫ్టర్ రిజల్ట్ అంటే జూన్ 4 తర్వాత నుంచి విడతల వారీగా ఆ సినిమా షూటింగ్స్లో పాల్గొనున్నారట. అంతేకాదు, దానికంటే ముందు తన ఫ్యామిలీతో కలిసి చిన్న వెకేషన్ కూడా వెళ్ళనున్నారట పవర్ స్టార్. కోట్లలో ఆస్తి, పైగా స్టార్ హీరో భార్య, ఇంకేం అంతా బానే ఉంటుందిలే అని అనుకుంటున్న వారికి ఉపాసన ఓ షాకింగ్ న్యూస్ చెప్పారు. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తాను ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నా అని, దానివల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోయా అని రీసెంట్గా ఇంటర్వ్యూలో చెప్పారు. అంతేకాదు, తాను ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి కారణం తన లవ్లీ హస్బెండ్ చెర్రీ అంటూ చెప్పుకొచ్చారు. డెలివరీ తర్వాత తీవ్ర ఒత్తిడిలో ఉన్న తనకు చెర్రీ థెరపిస్టుల సాయం చేశాడని చెప్పారు ఉపాసన. ట్రిపుల్ ఆర్లో బెస్ట్ ఫ్రెండ్గా కనిపించిన young tiger NTR, mega power star Ram Charan తమ నెక్స్ట్ సినిమాలతో box office దగ్గర బద్ద శత్రువులుగా మారబోతున్నారు. దాదాపు 2-3 వారాల తేడాతో వీళ్ళిద్దరూ థియేటర్లలోకి రాబోతున్నారు. అయితే దేవర మేకర్స్ ఇప్పటికే తమ సినిమా అక్టోబర్ 10న రిలీజ్ అవుతుందంటూ అనౌన్స్ చేశారు. కానీ కాస్త ముందుగా సెప్టెంబర్ 27నే వచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. దీంతో దేవర ఖాళీ చేసిన అదే డేట్ పై కన్నేశారట గేమ్ చేంజర్ మేకర్స్. అక్టోబర్ 10న కానీ ఆ తర్వాత కానీ రిలీజ్ చేయాలని చూస్తున్నారట. ఫిలిం మేకింగ్లో కోట్లు కోటలు దాటుతుంటే కలెక్షన్స్ ఏమో box office దాటుతున్నాయి. ఇప్పుడు బాలీవుడ్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ రామాయణ విషయంలోనూ ఇది ఇంకాస్త ఎక్కువగానే జరిగేలా ఉంది. ఎందుకంటే రామాయణ మూవీని దాదాపు $100 మిలియన్ బడ్జెట్తో 2 పార్ట్స్గా తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారట డైరెక్టర్ నితీష్ తివారీ. ఇక అందులో ఫస్ట్ పార్ట్కే దాదాపు 835 కోట్లు ఖర్చు కానుందట. ఇదే ఇప్పుడు ఇండియన్ ఫిలిం ఫెటర్నిటీలోనూ సంచలనంగా మారిన న్యూస్. అప్పుడెప్పుడో 2011లో వచ్చిన మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా తెలుగు 2 స్టేట్స్లో సూపర్ డూపర్ హిట్ అయింది. ఫ్యామిలీ ఆడియన్స్లో prabhas క్రేజ్ను పెంచింది. ఇక ఇప్పుడు ఇదే సినిమా తాజాగా జపాన్లో రీ రిలీజ్ అయింది. రిలీజ్ అవ్వడమే కాదు, అక్కడ సూపర్ డూపర్ రెస్పాన్స్తో దూసుకుపోతుంది. Prabhas గత సినిమాలలాగే జపాన్ ఫిలిం లవర్స్ను విపరీతంగా ఆకట్టుకుంటుంది mister perfect movie. Hero cum music director GV Prakash and singer Saindhavi వీరిద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. ఆ క్రమంలోనే ప్రేమించుకున్నారు. కలిసికట్టుగానే జీవిద్దామని పెళ్లి కూడా చేసుకున్నారు. ఓ బిడ్డకు జన్మనిచ్చారు. 11 ఏళ్లు సక్సెస్ఫుల్గా మ్యారీడ్ లైఫ్లోనే గడుపుతూ వస్తున్నారు. కానీ తాజాగా మనశ్శాంతి మిస్ అయిందని, తమ మంచి కోసమే ఇద్దరం విడిపోతున్నామంటూ ఓ నోట్ను సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. అందరినీ షాక్ అయ్యేలా చేస్తూనే నెట్టింటా వైరల్ అవుతున్నారు ఈ స్టార్ కపుల్.
ఫేడ్ అవుట్ అయ్యే ఫేజ్లో కూడా తన యాక్టింగ్ అండ్ గ్లామరస్ లుక్తో బంపర్ ఆఫర్ కొట్టేస్తూ తన కెరీర్ను ఇంకాస్త పెంచుకుంటూనే ఉంటున్నారు టబు. ఇక ఈ క్రమంలోనే ఏకంగా హాలీవుడ్లో కిరాక్ ఛాన్స్ కొట్టేశారు. Hollywood super hit film franchise Dune 3లో కీలక రోల్ చేసే ఛాన్స్ దక్కించుకున్నారు. ఇక ఇదే విషయం యుఎస్ మీడియా కోట్ చేసింది. దీంతో టబు ఒక్కసారిగా ఇండియన్ ఫిలిం సర్కిల్లో హాట్ టాపిక్ అవుతోంది.